ఏంటి బాబాయ్ ఇది?
మొన్నే పిఎఫ్ వచ్చింది, దాంతో ఊటీలో ఒక మూడెకరాల భూమి కొన్నా.
రిచ్ మ్యాన్, సీనియర్ లెక్చరర్ అవని నేను కొంట.
బాలు, ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో.
చెప్పబాబా.
చదువు చెప్పడం అనేది ఉద్యోగం కాదు, అదొక బాధ్యత. నీ జీతం కంటే నీ స్టూడెంట్స్ జీవితాలకి విలువెక్కువ.
వచ్చాడయ్యా గాంధీ. నీకేంటి బాబాయ్, వంట రోడివి, ఫ్రీగా క్లాసులు చెప్తావు, హిల్ స్టేషన్లో ఆస్తులు కొంటావు. నాకు అలా కాదుగా, చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి.
సరే, నా ఆస్తి నీకు రాసిచ్చేస్తాను.
ఆహా,
ఫ్రీగా పాఠాలు చెప్తావా?
ముందు రాసివ్వు, అప్పుడు ఆలోచిద్దాం. బాబాయ్
Sir, బాలు Sir.
మళ్ళీ మొదలెట్టేశాడు. ఏంటి నాన్న ఇది?
రేయ్, నా కొడుకు Balu sir. Balu sir, sir కూర్చోండి సార్.
నేను నీకు ఎన్నిసార్లు చెప్పాను, మళ్ళీ ఇప్పుడు ఎందుకు సార్ సార్ అని పిలుస్తున్నావు?
డ్రైవర్ నారాయణ, ముప్పై ఏళ్లుగా ఎంతో మందిని సార్ సార్ అని ఇష్టం లేకపోయినా పిలిచేవాడినిరా. కానీ ఈరోజు నా కొడుకుని ఒక కాలేజీ మొత్తం సార్ సార్ అని పిలుస్తున్నారా. నన్ను పిలవనివ్వరా సార్? బాలు సార్.
నాన్న, నీ కొడుకు పెద్ద సార్ కాదు, చిన్న సార్. అదేం గొప్ప కాదు నాన్న.
చదువు చెప్పేవాడు ఎప్పుడూ గొప్పే.
బాలగంగాధర్. నా పోదామా?
బాబు అలా నుంచుంటే అవ్వదు, బండిది బయలుదేరాలి.
ఏయ్, నేను డ్రైవర్ కాదు.
డ్రైవర్ నేను. ఓ మీరా? మీరు కూడా అలాగే ఉంటే కన్ఫ్యూజ్ అయ్యా.
Balagangadhar maths teacher.
Karthik chemistry, Royal Junior College.
Bulreddy physics, Pondicherry college. Brother, రీసెంట్గా హైడ్రోసిల్ ఆపరేషన్ జరిగింది. వెయిట్ ఎత్తకూడదు, కొంచెం హెల్ప్ చేస్తారా?
అయ్యో, నేను చూసుకుంటా బ్రదర్, నో ప్రాబ్లం.
ఆపరేషనా? మరి సిగరెట్ తాగొచ్చా?
తాగకూడదు, అలవాటు అయిపోయింది. ఏం చేయమంటావు, బట్ బ్యాడ్ హ్యాబిట్.
అండి, సిటీ నుంచి వచ్చిన ప్రైవేట్ కాలేజీ లెక్చరర్లు మీరేనండి? నేను గవర్నమెంట్ కాలేజీ ప్యూన్ అండి. రా సత్తే, ఏంట్రా ఇవాళ ఇక్కడ పెట్టావు దుకాణం? లేదు లేదు బా బాబా
ఏ ఆగండి, కొడతారేంటి? వెళ్తున్నాడుగా.
ఏం పర్లేదు సార్, రోజు వీడికి అలవాటే. రండి సార్. మొత్తం మూడు గదులండి. ఆ గదికి అటాచ్ బాత్రూమ్ ఉందండి, మిగతా రెండింటికి బాత్రూమ్ బయట ఉందండి. పొద్దున్నే కాలేజీలోకి వెళ్తానండి, ఉంటానండి.
బ్రదర్, హైడ్రోసెల్ ఆపరేషన్ అయింది కదా, బాడీ కొంచెం కంఫర్ట్ కోరుకుంటుంది. So I will do one thing, I take that bedroom with attached bathroom. ఓకేనా? Bye bros.
హే ఆపోయా, హైడ్రాసిల్ హైడ్రాసిల్ అదేమన్నా క్యాన్సరా ట్యూమరా? తొక్కలో బుడ్డ.
Brother, Karthik brother, relax.
అది కాదు బ్రదరు, గుట్కా తిన్నాడు, సిగరెట్ తాగాడు, ఇంక ఇంకెక్కడి రోగిస్తాడు అసలు? రే ఎత్తు పల్లోడా, ఆ రూము నాది.
Mind your words. నా పళ్ళు మా అమ్మమ్మ పోలికి తెలుసా?
ఏ మీ అమ్మమ్మ పళ్ళు మీ తాత గొప్ప, నాకేంటి తొక్క?
How dare you talking to my family in front of me?
అబ్బో, ఈడి బట్లర్ ఇంగ్లీషు.
ఇది స్పోకెన్ ఇంగ్లీష్.
గొడవ పడకండి ఏయ్ ఆగండి, ఏంటిది చిన్నపిల్లలాగా?
ఒకటేరా.
మనం ఎవరం? లెక్చరర్స్, ఉందాగా ఉండదు. సరే ఓ పని చేద్దాం, ఇంకి పింకి పాంకి ఆడి డిసైడ్ చేద్దాం. Okay okay
okay
double okay.
Inky pinky ponky, father had a donkey, donkey died, father cried, inky pinky ponky. Out బో.
అరే డాంకీ నువ్వు.
ఇప్పుడు మనమే inky pinky ponky, father had a donkey, donkey died, father cried, inky pinky ponky. Room నాది. ఎస్ అమ్మయ్యా, రెస్ట్ తీసుకుందా. అరే brother, good night brother, take care brother.
ఇందాక పాంకి వాడికి వస్తే ఒకటన్నాడు, ఇప్పుడు ఇతనికి కదా వచ్చింది. సర్లే, వీడికి రూమ్ రాలేదు కదా, అదే హ్యాపీ.
వాళ్ళు వచ్చేసారండి.
నమస్కారం.
నమస్కారం. Ready sir, ready. బాగుంది సార్, బాగుంది.
కాలేజ్ ఎంట్రీలా లేదండి, ఏదో మ్యారేజ్ ఎంట్రీలా ఉంది.
వీడియో తీ. సరిగ్గా తీ. నమస్కారం అండి. నా పేరు పత్తి పాపారావు, ఈ ఊరు ప్రెసిడెంట్ అండి. మూడు సార్లు యునానిమస్ అండి.
సూపర్ సూపర్ అండి.
మీరు వస్తున్నారని మా బావ చెప్పాక ఇక్కడ అన్ని ఏర్పాట్లు నేనే దగ్గర ఉండి చూసుకున్నానండి.
బావంటే
త్రిపాఠి గారండి. బాగా దూరపు చుట్టం అండి, అయినా క్లోజ్ అండి. ఈయన మీరు కాదు, ఈయన సుదర్శన్ శర్మ గారు, వైస్ ప్రిన్సిపాల్, హిందీ లెక్చరర్, బాగా తెలివైనోడు. ఈయన దీక్షితులు గారు, ప్రిన్సిపాల్, హిస్టరీ తెలుగు లెక్చరర్. వీడు బూతు భూషణం అండి. అనకాపల్లిలో వీడియో షాప్ ఉందండి. మా ఊరికి వీడియోగ్రాఫర్ కమ్ ఫోటోగ్రాఫర్ అండి.
బూతు ఇంటి పేరు?
బాబాయ్ కాదండి.
కదా,
అంటే మా ఊరి చివర ఓ పాడుబడ్డ థియేటర్ ఉంది. అందులో ప్రతి శనివారం ఆదివారం మంచి బిట్టు సినిమాలు చూపిస్తాడండి. అందుకే ఆ పేరు.
హలో
రండి సార్, కాలేజ్.
అలాగే అండి.
ఇదేంటి sir, second year class rooms lock చేసి ఉన్నాయి?
స్టూడెంట్స్ లేరుగా.
ఎందుకు సార్?
గత రెండు సంవత్సరాలుగా టీచింగ్ స్టాఫ్ కొరత. పోయినేడాది కాలేజీ మూతపడింది, మళ్ళీ ఇప్పుడే తెరుచుకుంది. ఫస్ట్ ఇయర్ మాత్రం ఇరవై ఏడు మంది ఎంపీసీ, పద్దెనిమిది మంది బైపీసీ.
మరి కామర్స్ స్టూడెంట్స్
ఎవరూ లేరు.
అంటే లాస్ట్ ఇయర్ మీరు ఫుల్ జాలీయా సార్?
ఊరుకోండి సార్, గవర్నమెంట్ వాళ్ళు మమ్మల్ని ఖాళీగా ఎందుకు ఉండనిస్తారు? ఎలక్షన్ డ్యూటీ అనో ఇంకో డ్యూటీ అని చెప్పి తిప్పుతూనే ఉంటారు.
అసలు మీరు ఏ డ్యూటీ చేసేవాళ్ళ కనపడట్లేదు సార్.
ఆ?
అమ్మా.
Good morning sir.
Miss Meenakshi, biology lecturer.
Karthik, chemistry lecturer.
Myself Bullred.
Balu, mathematics.
గత నాలుగేళ్లుగా ఇక్కడే టీచ్ చేస్తుంది. ప్రైవేట్ కాలేజీల నుంచి ఎన్ని ఆఫర్లు వచ్చినా కాదని ఇక్కడే టీచ్ చేస్తోంది. Good morning. Good morning. కూర్చోండి కూర్చోండి.
క్లాస్ స్టూడెంట్స్ తో నిండుగా ఉంది కదా.
మా అమ్మాయి మహాలక్ష్మి.
బాగా చదివి ఇంజనీర్ అయి నాన్న పేరు నిలబెట్టాలి. ఆ?
అలాగే సార్.
ఆ, మేము బయలుదేరతాం, మీరు కానీ.
మంచిది సార్.
ఆ, మీరు రండి.
వస్తాను.
మంచిది సార్. ఓకే స్టూడెంట్స్, ఈరోజు ఫస్ట్ డే కాబట్టి మనల్ని మనం ఇంట్రడ్యూస్ చేసుకుందాం.